ఈరోజు పవిత్రమైనటువంటి మరి కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. మీ అందరికీ తెలుసు, ఈశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజు ఈ రోజు. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, తెలుగు వాళ్ళు కానీ, ఇతర తెలుగు వాళ్ళే కాదు, హిందీ వాళ్ళు కానీ, అన్ని అన్ని మతాల వాళ్ళు కూడా శివుని పూజ చేసుకుంటారు. నేను చాలాసార్లు చూశాను. రాత్రి ఏదో మనం మార్వాడీస్ రాత్రి జాగారం చేశారు. మార్వాడీస్ నన్ను పిలిస్తే ఇద్దరు వెళ్ళాం. మన హిందువులు కూడా బాగా చేశారు రాత్రి వాళ్ళు. మన హిందువుల కంటే బాగా చేశారు. వెళ్ళాను, కుటుంబాలు సాగు వచ్చి కళ్యాణ మండపంలో తెల్లవాళ్ళు టీటీడీ కళ్యాణ మండపంలో తెల్లవాళ్ళు జాగరణ చేశారు. నన్ను పిలిచారు. డోలక్కు పాటలు, శివుడి పాటలు పాడుతూ ఉంటే మరి మా మన హిందువులు చేస్తున్నారు కాదలేదు, సంవత్సరానికి ఒకసారి వచ్చి స్నానం చేసి మొక్కిసుకొని వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా ఈవేళ పవిత్రమైన రోజు, అంచేత అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ప్రతి వారిని కోరేది ఏంటంటే, ఈరోజు ప్రపంచంలో అందరికీ టెన్షనే, పెద్దవారికి టెన్షనే, మిడిల్ ఏజ్ వాళ్ళకి టెన్షనే, ఆడవాళ్ళకి టెన్షనే, పిల్లలకి టెన్షనే. టెన్షన్తో బ్రతుకుతున్నాం అందరం. ఇక్కడ టెన్షన్ లేకుండా బ్రతికితే మంచి ఆరోగ్యం ఉంటుంది. మరి టెన్షన్ ఎలా పోవాలంటే, మన పూర్వ పూర్వం మా చిన్నతనంలో చూసేవాళ్ళండి. మా అమ్మమ్మ గారు అంతా ఉదయం లేచిన వెంటనే ఇంటి ముందు కల్లాపు వేసేవారు, ముగ్గులు పెట్టేవారు. ఇవాళ ఆడవాళ్ళు ఎవరైనా కల్లాపు వేస్తారు అడగండి.
కల్లాపు వేస్తున్నారు అడగండి ఆడవాళ్ళు, కల్లాపు లేదు, ముగ్గు లేదు. కనీసం పోనీ అది పక్కన పెట్టండి. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత దేవుడి ఫోటో దగ్గరికి వెళ్ళి ఓం నమశివాయ అని తొమ్మిది సార్లు అనమనండి. ఆ పిల్లల చేత, ఇంట్లో పిల్లలు, ఆ పిల్లలకి అలవాటు చేయమనండి. ఆధ్యాత్మిక చింతన అంటారు చూసారా, భావన చింతన అని. దాన్ని మనం పిల్లలు మర్చిపోయారు. అసలు ఈ పండగల గురించి కూడా పిల్లలకి తెలియదు ఇప్పుడున్న పిల్లలకి. అంచేత నేను కోరేది ఏంటంటే ప్రతిరోజు తల్లిదండ్రులు స్నానం చేసిన తర్వాత పిల్లలు మీరంతా ఫోటో దగ్గర నించొని ఎక్కువ వద్దు, తొమ్మిది సార్లు ఓం నమశివాయ అని నేర్పండి. పిల్లలకి ఆరోగ్యం ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఈరోజు రోజులు మారిపోయి పిల్లం వల్ల ఏమో మొగుడికి ప్రశాంతం లేదు, మొగుడు వల్ల ఏమో పిల్లలకి ప్రశాంతం లేదు. ఇవన్నీ ప్రశాంతంగా ఉండాలంటే దైవభక్తి ముఖ్యం. అది చెయ్యాలని చెప్పి ప్రతి వారిని కోరుకుంటూ, అలాగే ఇక్కడే కాదు భారతదేశంలో హిందూ దేవాలయాలు ఎక్కడున్నా ఆ దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే తరం వారికి ఇప్పుడు చూశాను నేను, ఎన్ని సంవత్సరాల క్రితం కృతయుగం అక్కడ ఆ రోజుల్లో రాజులు కట్టారు, మాకు తెలియ తెలియదు. అది ఈ హిస్టరీ మాకే తెలియకపోతే రాబోయే తరం వారికి ఏం తెలుస్తుందండి? గుడి ఉందనుకుంటాం, ఈ గుడి ద్వారా ప్రాధాన్యత ఏంటి, ఎవరు కట్టారు, ఏ టైంలో కట్టవలసి వచ్చింది, ఎందుకు కట్టవలసి వచ్చింది అనేది ఒక స్టోరీ, చరిత్ర, అది రాబోయే తరం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. అంచేత మొన్న ఢిల్లీలో ఒక డిపార్ట్మెంట్ ఉంది, ఇది పాత పురాణ పురాణ దేవాలయాన్ని కాపాడుతుంటారు వాళ్ళు. వాళ్ళకి లెటర్ కూడా రాశాను. మొన్న చూసి దీన్ని కొంచెం కొంచెం వైభవంగా తయారు చేయడం కోసం ఆలోచన చేస్తున్నాం. రేపు పన్నెండో తారీఖున దేవాదాయ శాఖ మంత్రులు వస్తున్నారు నర్సీపట్నం నూకాలమ్మ గుడి ఓపెనింగ్కి. ఆ రోజు ఓపెనింగ్ అయిపోయినా అతను ఇక్కడ తీసుకొస్తాను. అతను తీసుకొచ్చి చూపించి ఈ పురాతనమైనటువంటి చరిత్ర కలిగినటువంటి దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం నాకు ఒక్కడికే కాదు, ఈ ప్రాంత ప్రజలందరికీ ఉంది. అంటే అందరూ కలిసి సహకరించి దీన్ని దీన్ని పూర్వ వైపు తీసుకొచ్చి రాబోయే తరం వారికి ఈ గుడిని అప్పగించవలసిన బాధ్యత మన మీద ఉందని చెప్పి మనం చేస్తూ దాన్ని సహకరించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.